జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి సైకోగాడు అని మాట్లాడారు balakrishna గారు. నిజంగా Jagan సైకో వ్యక్తి. అఖండ సినిమా రిలీజ్ కు ముందు చిత్ర నిర్మాతలు Nuzvid Y S R Congress party M L A Meka Venkata Pratap Apparao ద్వారా పదే పదే పేర్ని నానికి ఫోన్ చేయించారు, మాట్లాడాలి ఈ టికెట్ల గురించి అని. ఒకరోజు డేట్ ఇస్తే విజయవాడలో గెస్ట్ హౌస్ లో వచ్చి కలిశారు మంత్రి పేర్ని నానిని. ఆ సందర్భంగా నిర్మాతలు అక్కడి నుంచే balakrishnaకు ఫోన్ కొట్టారు. ఫోన్ కొట్టడం అంటే ఏంటి, మిస్డ్ కాల్ ఇచ్చి వదిలేశారు. అదేంటని perni Nani ప్రశ్నిస్తే, లేదు మీతో మాట్లాడాలన్నా కూడా balakrishnaకు ఒక ముహూర్తం ఉంటుంది, ఆ ముహూర్తం చూసుకొని కాల్ చేస్తారని నిర్మాతలు చెప్తే, కాసేపటి తర్వాత balakrishna ఫోన్ చేస్తే నిర్మాతలు ఆ ఫోన్ పేర్ని నానికి ఇస్తే, అప్పుడు పేర్ని నానిని ఏమని విజ్ఞప్తి చేశారు balakrishna, లేదు నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలనుకుంటున్నాను, నాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అని పేర్ని నానిని అడిగింది నిజం కాదా? perni Nani గారు వెళ్లి జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం చెప్తే, Jagan గారు balakrishna గారు ఎందుకు కలవాలనుకుంటున్నారు నన్ను అని అడిగినప్పుడు, ఈ సినిమా టికెట్ల గురించి రావాలనుకుంటున్నారని perni Nani గారు చెప్పినప్పుడు, balakrishna గారి గురించి ఉన్న గౌరవంతో జగన్మోహన్ రెడ్డి చెప్పిన సమాధానం ఏంటి? లేదు సినిమా టికెట్ల కోసం balakrishna గారు ఇక్కడికి వచ్చి నన్ను కలిస్తే ఆయన క్యారెక్టర్ మీద నెగిటివ్ గా ప్రచారం నడుస్తుంది, పాపం అద అదంతా ఎందుకు, మనమే ఏం కావాలో అడగండి చేసేద్దాం టికెట్లకు సంబంధించి అని జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఇది కదా హుందాతనం అంటే. జగన్మోహన్ రెడ్డి సైకో అయితే, అందరినీ అవమానించే వ్యక్తి అయితే balakrishnaను రప్పించుకొని, చూసారా balakrishna కూడా టికెట్ల కోసం నా దగ్గరకు వచ్చాడు, ధరల కోసం అని చెప్పుకొని ప్రచారం చేసుకునేవారే కదా. కానీ అది వద్దు, ఆయన క్యారెక్టర్ మీద నెగిటివ్ ప్రభావం పడుతుందని balakrishna క్యారెక్టర్ గురించి జగన్మోహన్ రెడ్డి ఆలోచించారు అంటే ఇక్కడే ఎవరి క్యారెక్టర్లు ఏంటి, ఎవరి సంస్కారం ఏ పార్టీది అనేది అర్థం కావడం లేదా? పేర్ని నాని గారే విషయం చెప్పారు మీడియా సమావేశం పెట్టి మరి.